తీరదించు తల్లి తులసి మ్రాత రాజేంద్రబాబు తన కంటే పెద్ద మీసం ఉందని సగ మీసం తీయించేశాడే మృగవాడి రోషానికి ప్రతీకైనా మీసాన్ని తీయించుకున్నాక నేను మీ సతిగా ప్రతికే చస్తయ్యే తృణసీ మ్రాత నేనే గనక పరమ ప్రతివ్రతనైతే సీత సావిత్రి అనశీల జాతికి చెందిన దాన్నైతే నా భర్తను అవమానించిన వాడి త్రల మూడు మృక్కలైపోవాలి

ఇదేమైనా బృందానం అనుకున్నావు ఊపుకుంటూ వస్తున్నాం ఎవరు ముందే అక్క అక్కరైతే ఇక్కడి కిందకు వచ్చా రాజా రాజేంద్ర బాబు గారిని కలుసుకుందాం వచ్చా ఎందుకు ఆయన గొప్పవరని చాలా మంచోరిని గొప్ప మనసు అందరే విన్నాను ఆయన పని అన్న అడుగుదాం వచ్చాను ఏమని విన్నావు తమరు గొప్పవారిని చాలా మంచోరిని గొప్ప మనసున్నారని విన్నానండి తప్పైపోయింది క్షమించండి బాబు తమర తెలియక లే చెప్పు ఏ విన్నావ్ విన్నావు తమరు గొప్పవరిని చాలా మంచోరిని గొప్ప మనసున్నారని విన్నానండి ఎందుకు వచ్చావు ఏదైనా పని అడుగుదా అని వచ్చానండి ఏం పని చేస్తావు ఏ పనైనా చేస్తానండి ఏ పనైనా చేస్తావు ఇంకొకసారి చెప్పు ఏ పనైనా చేస్తానండి ఇది కాదు ఇంతకు ముందు అది తమరు గొప్పవారిని చాలా మంచివారని గొప్ప మనసు గలారిని ఎన్నానండి ఇది ఇంకొకసారి చూపు తమరు గొప్పవరిని చాలా మంచివారని గొప్ప మనసు గలారిని ఎన్నానండి ఇది ఎందుకొచ్చావు పని అడుగుదామని వచ్చానండి ఏ పని ఏ పనినో చేస్తానండి ఏ పనినో చేస్తావా చేస్తానండి ఇంకొకసారి ఏ పనిలో చేస్తానండి అది కాదు ముందు చెప్పింది తమరు గొప్పవరిని చాలా మంచివారని గొప్ప మనసు గలని అన్నానండి మళ్ళీ చెప్పు తమరు గొప్పవారిని చాలా మంచివారిని గొప్ప మనసు గలారని అన్నాను మళ్ళీ మళ్ళీ చెప్పు తమరు గొప్పవరని చాలా మంచివారిని గొప్ప మనసు గలని అన్నారండి మళ్ళీ చెప్పు తమరు గొప్పవారిని చాలా మంచివారిని గొప్ప మనసు గలని అన్నారండి ఎందుకు వచ్చావు ఏదైనా పని అని వచ్చానండి ఈ పని ఏ పనినా చేస్తానండి ఏ పనైనా చేయవా మళ్ళీ చెప్పు ఏ పనినా చేతానండి అది కాదు పశువు మొదటి చెప్పి తమరు చాలా గొప్పవారిని చాలా మనిషిని గొప్ప మనసు మళ్ళీ విన్నారని తమరు గొప్ప చాలా మనిషిని గొప్ప మనసు గలని